హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అరవిందకి అబద్ధం చెప్పి ఒక సీక్రెట్ ప్లేస్కి తీసుకువెళ్తారు కదా మురళి. అరవిందకి ఏమీ అర్థం కాదు. ఇంట్లో వాళ్ళంతా నా గురించి కంగారు పడతారు, కనీసం ఫోన్ చేసి విషయాన్ని చెప్తాను అని చెప్పి అందరికీ ఫోన్లు చేస్తూ ఉంటుంది అరవింద. తన ఫోన్ నుండి ఎవరికి కాల్స్ వెళ్ళకపోవడంతో షాక్ అవుతుంది. కనీసం విక్కీకైనా ఫోన్ చేస్తాను అని చెప్పి విక్రమాదిత్యకి ఫోన్ చేసేలోపు మురళి వస్తారు. రానమ్మా, నా ఫోన్ నుండి ఫోన్ చేయి అనగానే, ఇదేంటి నా ఫోన్ నుండి కాల్స్ వెళ్ళకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతుంది అరవింద. అయ్యో రానమ్మ, మనం ఉన్న ప్లేసు సిటీకి చాలా దూరంగా ఉంది, ఇక్కడ టవర్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి, అందుకే నీ ఫోన్కి సిగ్నల్స్ అందటం లేదు, అందుకే నీకోసం కొత్త ఫోన్ని కొన్నాను, అదే ఈ ఫోన్లో అయితే సిగ్నల్స్ చక్కగా ఉంటాయి, అందుకే ఫోన్ కొనడానికి వెళ్ళాను అనగానే, ఇదేంటండి ఫోన్స్ సిగ్నల్స్ లేకపోవడం ఏంటి, ఇంట్లో వారంతా కంగారు పడతారు కదా, నన్ను ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళండి అని అంటుంది అరవింద. అయ్యో ఏంటి విక్కీ ఎంత టెన్షన్ పడుతున్నాడో నీకేం తెలుసు అని అంటారు మురళి. విక్కీ టెన్షన్ పడుతున్నాడు, ఇంతకీ పద్మావతి ఇంటికి వచ్చిందా అని అడుగుతుంది అరవింద. ఆ పద్మావతి ఇంటికి వచ్చింది రానమ్మా, అందుకే కదా విక్కీ నిన్నెక్కడ కిడ్నాప్ చేస్తారో అని నాకు చెప్పాడు. కావాలంటే విక్కీ ఎంత బాధపడుతున్నాడు అన్నది నువ్వే విను, విక్కీ మాటలు నువ్వు వింటావు కదా, అప్పుడు నాకు సమాధానం చెప్పు అని చెప్పి ఫోన్ కాల్ చేసి మరోసారి ఇస్తారు మురళి. విక్కీ, నాకు ఇక్కడ ఉండాలని లేదురా, నాకేం కాదు, నువ్వు లండన్ నుండి వచ్చేస్తావు కదా అని అంటూ ఉంటుంది. అక్క టెన్షన్ పడద్దు, బావ ఏం చెప్తే అదే నిజం, నేను ఇండియాకి వచ్చేదాకా అక్కడే ఉండక్కా, నువ్వు ఎవరు చెప్పింది వినద్దు, నువ్వు సేఫ్గా ఉండాలి అని అంటూ అంటూ ఉంటారు విక్రమాదిత్య. విక్కీ నువ్వు క్షేమంగా రా, పద్మావతి కూడా బాగానే ఉంది, ఒకసారి పద్మావతిని నిన్ను చూడాలనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. ఇంతలో అక్క మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు విక్రమాదిత్య. ఇక మురళి అంటారు, చూసావారానమ్మా బామ్మర్ది ఎంతగా బాధపడుతున్నాడో, తను ఇక్కడ ఉంటే మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు, తను లండన్లో ఉన్నాడు కదా, అందుకే నన్ను జాగ్రత్తగా చూసుకోమన్నాడు అని అంటూ ఉంటారు మురళి. సరే ఈరోజు నేను చెకప్కి వెళ్ళాలి, అసలే నెలలనేవి నిండుతున్నాయి కదా, ఎప్పుడు డాక్టర్ రమ్మంటారో తెలీదు, అందుకే చెకప్కి వెళ్ళాలి అని అంటుంది. అవునా రానమ్మా, డాక్టర్ని ఇక్కడికి తీసుకువస్తాలే, నువ్వు టెన్షన్ పడద్దు అనగానే, అలా అంటారేంటి, ఇక్కడ అన్ని సదుపాయాలు ఎలా ఉంటాయి, ఊరికి చివరగా ఉన్నాము, ఒక్కొక్కసారి పెయిన్స్ ఎప్పుడైనా రావచ్చని డాక్టర్ చెప్పారు, అందుకే నాకు టెన్షన్గా ఉంది, అదే అయినా వాళ్ళ దగ్గర ఉన్నాను అంటే ఈ టెన్షన్ ఉండదు, పద్మావతి కూడా ఇంటికి వచ్చింది కాబట్టి నాకు ఏ బెంగా ఉండదు, నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి, విక్కీకి నేను చెప్పుకుంటాను అని అంటూ ఉంటుంది అరవింద. రానమ్మ నేనేమీ చేయలేను, నాకు అర్జెంటుగా పని ఉంది, కావాలంటే ఇక్కడే అన్ని ఏర్పాట్లు చేశాను, నీకు నచ్చిన ఫుడ్డు వండుకోవచ్చు, అలాగే టీవీ కూడా చూసుకో, ప్రశాంతంగా ఉండు, అప్పుడే మనం హ్యాపీగా ఉంటాము అని చెప్పి ఇక కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి ఇక హాల్లోకి వస్తుంది. అందరూ ఇక చాలా బాధగా ఉంటారు. ఎందుకు నాయనమ్మ బాధపడుతుంటారు, ఇదిగోండి మజ్జిగ తాగండి అని అంటుంది. అమ్మ పద్మావతి, ఎందుకో నా మనసంతా అదోలా ఉంది, ఏదో కీడు జరుగుతుందని అనిపిస్తుంది అని అంటారు. ఇక అమ్మమ్మగారు అమ్మమ్మగారు ఈ ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలా, అలాగే వదినికి అత్తయ్య గారు పుట్టి ఈ ఇంట్లో ఆడుతూ చిన్నపిల్లలా కేరింతలు ఉండాలా, అలా ఇల్లు ఎప్పుడూ నిండుగా ఉంటుంది అమ్మమ్మగారు, మీరేమీ టెన్షన్ పడద్దు అనగానే, ఏం చెయ్యను, ఏం చెప్పాలి, నిన్ను విక్కీని కిడ్నాప్ చేశారు, మీరు ఇంటికి వస్తారు అని చెప్పి పూజలు చేసిన అరవింద ఇంటికి రాలేదు, పోనీ అరవిందని తీసుకుని వస్తాడన్న విక్కీ సమాధానం చెప్పటం లేదు, అసలే నిండు గర్భిణి ఎక్కడ ఉంది అన్నది కూడా తెలియట్లేదు, తన ఫోన్కి నేను ఫోన్ చేసినా రీచ్ కావట్లేదు అని అంటారు అమ్మమ్మగారు. అవునా అమ్మమ్మగారు, వదిన ఫోన్కి సిగ్నల్స్ ఉండి ఉండవు, అందుకే ఫోన్ వచ్చుండదు, మీరేమీ కంగారు పడద్దు, రేపు శ్రీరామనవమి పండుగ, ఖచ్చితంగా వదిన్ని ఇంటికి తీసుకువస్తాను అనగానే, అమ్మ పద్మావతి ఈ ఇంటి మంచిని ఎప్పుడు కోరుకుంటావు, ఖచ్చితంగా అరవిందని ఇంటికి తీసుకొస్తావా అని అంటుంది. తప్పకుండా తీసుకొస్తానమ్మమ్మగారు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఆ మూర్ఖుడు వదిని ఎలా టార్చర్ పెడుతున్నాడో వదిని గుర్తుకొస్తుంటేనే నాకే బాధగా అనిపిస్తుంది. అలాగే విక్రమాదిత్య గారికి ఏదో ఒకటి చెప్పి భోజనం తినిపించానే గాని ఏదైనా అనుకుంటే గనక నాకే ఏమీ చేయబుద్ధి కావటం లేదు. వదిన ఎక్కడుంది? వదిన్ని తెల్లారే కల్లా తీసుకురావాలి, ఇక ఇంట్లో అందరూ వదిన్ని చూసి సంతోషపడాలి అని మనసులో అనుకుంటూ ఇక బయటికి వస్తుంది పద్మావతి. ఏ డ్యామేజ్ చీరా, ఎక్కడికి వెళ్తున్నావు? ఈసారి క్రెడిట్ అంతా నువ్వు ఒక్కదానివే కొడితే నేను అస్సలు ఊరుకోను అనగానే, అయ్యో అత్తయ్య అలా అని ఏమీ లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, వదిన మనెవరికీ ఫోన్ చేయకుండా ఎక్కడో ఉంది, తను ఎక్కడ ఉంది అన్నది ఖచ్చితంగా మురళికి తెలిసే ఉంటుంది కదా అని అంటారు. అవును మురళి కూడా అంటే అరవింద్ని ఎవరైనా కిడ్నాప్ చేశారా డ్యామేజ్ చీరా అని అంటుంది. ఏమో అత్తయ్య తెలీదు అని అంటుంది. అమ్మో అలా అయితే ఎలా, నీకు ఎవరిపైనైనా అనుమానం ఉందా అని అంటుంది. ఇక కుచల, ఎవరిపైనా అనుమానం లేదు కానీ నేను బయటికి వెళ్ళి వస్తాను, అప్పటిదాకా నా గురించి ఎవరికీ చెప్పొద్దు. అదే విక్రమాదిత్య గారు అడిగారు అంటే బయటికి వెళ్ళిందని చెప్పకుండా పైకి వెళ్ళిందని చెప్పండి అనగానే, డ్యామేజ్ చీరా ఎందుకు రిస్క్ తీసుకుంటున్నావు, ఒకవేళ అరవింద సేఫ్గా ఉందేమో, మురళి దగ్గర ఉందేమో అనగానే, ఏమో అత్తయ్య, ఎందుకంటే అరవింద వదినికి ఏమీ తెలీదు, తను ఎక్కడుందో కూడా తెలీదు, కనీసం మురళి కూడా ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు. తనకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు. అందుకే అలా బయటికి వెళ్ళి ఏదైనా చిన్న క్లూ అయినా దొరుకుతుందేమోనని వెళ్తున్నాను అనగానే, డ్యామేజ్ చీరా జాగ్రత్త, ఇంతకు ముందు నిన్ను అపార్థం చేసుకున్నాను, కానీ ఇంటి కోసం ఇంట్లో వాళ్ళ కోసం నువ్వు ఎంతగా కష్టపడుతున్నావు, అందుకే నీకు సహాయం చేస్తాను. అల్లుడు గారికి ఫోన్ చేసి అరవింద్ గురించి ఆరా తీస్తాను, ఇక్కడే ఉండు అని అంటుంది. సరే అని చెప్పి అంటుంది పద్మావతి. మురళికి ఫోన్ చేస్తుంది కుచల. ఈ టైంలో ఏంటి ఫోన్ చేస్తుంది? అసలే రానమ్మకి ఆరోగ్యం బాగోలేదు, తనకి మధ్యాహ్నం నుండి చిన్న చిన్నగా పెయిన్స్ వస్తున్నాయి. నాకు తెలిసిన డాక్టర్ని అర్జెంటుగా రమ్మన్నాను, చాలా డబ్బులు ఇస్తాను అన్నాను. తను బయలుదేరి చాలాసేపు అయింది, ఇప్పుడు ఈవిడ ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అనుమానాలు వస్తాయి, అందుకే లిఫ్ట్ చేయాలి అని చెప్పి లిఫ్ట్ చేస్తాడు ఇక మురళి. ఆ అల్లుడు గారు ఎక్కడ ఉన్నారు, ఎటువైపు వెళ్ళారు అని అడుగుతుంది. ఆ అత్తయ్య పని మీద బయట ఉన్నాను. ఏ అరవిందకి ఏమైంది? అరవింద బాగానే ఉంది కదా, అరవింద ఇప్పుడు నొప్పులు పడుతుందేమోనని భయమేసి మీరు చేశారేమో అనగానే, అదేంటల్లుడు గారు నొప్పులు ఎందుకు పడుతుంది, ఇంతకీ అరవిందా అని చెప్పి ఇక ఆపేసి, ఆ అరవింద బాగానే ఉంది, మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. డ్యామేజ్ చీరా అరవింద అల్లుడు గారి దగ్గర కూడా లేదు, అంటే ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతుంది. అదే అత్తయ్య తెలుసుకోవడానికే వెళ్తున్నాను, మీరు లోపలికి వెళ్ళండి అని అంటుంది పద్మావతి. ఇక పద్మావతి తన పాత బైక్ను తీసుకుని ఇక రోడ్డుపైకి వస్తుంది. వదినా, ఆ దుర్మార్గుడు మీరు ప్రెగ్నెంట్గా ఉన్నారని కూడా ఆలోచించటం లేదు, వాడు ఖచ్చితంగా పురుగులు పడిపోతాడు అని చెప్పి ఇక అది వేసుకొని ఇటు అటు వెతుకుతూ ఉంటుంది. కరెక్ట్గా డాక్టర్ కార్ అనేది రిపేర్ అవడంతో రోడ్డు మధ్యలో ఉంటుంది. డాక్టర్ ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నారు అని అడగగానే, అత్యవసరంగా ఊరి చివర ఒక ఇల్లు ఉంది, అక్కడ ప్రెగ్నెంట్ లేడీ ఉంది, అందుకే తన దగ్గరికి వెళ్ళాలని చెప్పి అర్జెంటుగా బయలుదేరాము, కానీ కార్ రిపేర్ అయింది ఇంకాసేపట్లో అనగానే నా స్కూటీపై మీకు డ్రాప్ చేస్తాను రండి అని అంటారు. మీకేం ఇబ్బంది, మీరు ఇబ్బంది పడద్దు అని అంటుంది డాక్టర్. ఇబ్బంది ఏమీ లేదు, ప్రెగ్నెంట్ లేడీ అంటున్నారు కాబట్టి తన పరిస్థితి ఎలా ఉంది అన్నది నాకు భయంగా ఉంది, అందుకే నాకు దగ్గర పెట్రోల్ ఉంది, నేను కావాలంటే రిటర్న్ రాగలను, రండి అని అంటుంది పద్మావతి. ఇక డాక్టర్ పద్మావతి బైక్ని ఎక్కుతుంది. ఎటువైపు అనగానే నాకు తెలీదు, సిగ్నల్స్ ఎటువైపు వెళ్తున్నాయి అన్నది చూసుకొని వెళ్ళాలి అని చెప్పి అంటారు. ఊరి చివరిదాకా ఎందుకున్నారు, అదే సిటీలో లేకుండా అని అడుగుతుంది పద్మావతి. ఇంతలో డ్రైవర్ కాల్ చేస్తారు. అమ్మా కార్ రిపేర్ అయిపోయింది అనగానే, సరే నువ్వు పలానా ప్లేస్కి వచ్చేసే, మేము రీచ్ అవుతున్నాం అని చెప్పి డాక్టర్ కట్ చేస్తుంది. కరెక్ట్గా అరవిందని ఎక్కడ పెట్టాడు అన్న ప్లేస్కి డాక్టర్ వస్తారు. ఇక పద్మావతి తన్ని డ్రాప్ చేసి వెనక్కి రాబోతూ ఉంటే ప్రెగ్నెంట్ లేడీ అన్నారు. ఇంత దూరం ఊరి చివర ప్రెగ్నెంట్ లేడీతో ఎవరు ఉన్నారు?
ఒకవేళ వదినయ్యుండొచ్చుగా, ఆ మురళినే వదిన్ని ఇక్కడ కిడ్నాప్ చేసి ఉండొచ్చుగా, ఖచ్చితంగా అదే అయ్యుంటుంది అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది పద్మావతి. ఇక తన స్కూటర్ని కొంచెం చీకట్లో పెట్టి తొంగి చూస్తుంది. గబగబా మురళి డాక్టర్ దగ్గరికి వస్తారు. డాక్టర్, ఇంత లేట్ అయిందేంటి అని అంటారు. కార్ రిపేర్ వచ్చింది, డ్రైవర్ కార్ రిపేర్ చేసి తీసుకుని వస్తున్నారు, ముందు పదండి అని చెప్పి డాక్టర్ ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక మురళి చుట్టుపక్కల చూస్తూ లోపలికి వెళ్తూ ఉంటారు. అంటే వదిన్ని ఇక్కడ దాచాడా? నిజం చెప్పాలి అంటే ఆ శ్రీనివాసుడు నా అందు ఉన్నాడు, అందుకే డాక్టర్ నాకు కనిపించారు, తన కారు రిపేర్ అయ్యేటట్టు ఆ శ్రీనివాసుడే చేసుండాడు అని చెప్పి ఇక పద్మావతి వాళ్ళు వెళ్ళగానే వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. డాక్టర్ ఇక అరవింద దగ్గరికి వస్తారు. ఏమైందమ్మా, ఏం తిన్నారు, ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. డాక్టర్, సైడ్ పెయిన్స్ వస్తున్నాయి, అలాగని పెద్ద పెయిన్స్ ఏమీ కాదు, నాకు నా వాళ్ళని చూడాలనిపిస్తుంది అనగానే అర్థమైంది. ఎప్పటి నుండి ఇక్కడ ఉన్నారు అని అడుగుతుంది డాక్టర్ ఇక మురళిని. అంటే మేడం అనగానే, చూడండి, ఒక ప్రెగ్నెంట్ లేడీకి చుట్టుపక్కల తన వాళ్ళు ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది, తను మానసికంగా బాధపడుతున్నారు, అందుకే ఏమీ తీసుకోకపోవడంతో వాటర్ కూడా ఎక్కువ తాగకపోవడంతో తనకి పెయిన్స్ వస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు అంతే. చూడండి మేడం, మీకు నేను ఒక ఇంజెక్షన్ ఇస్తాను, చక్కగా నిద్రపోండి, రేపు మార్నింగ్ మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనగానే, అవునా డాక్టర్, ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పి, చూసారా నాకు నా వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటుంది అరవింద. డాక్టర్ ఇక చెకప్ చేసి బయటికి వచ్చేస్తారు. మురళితో అరవింద అంటుంది, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నన్ను మన ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటుంది. అయ్యో రానమ్మా, నీకు ఎంత చెప్పినా అర్థం కాదు, డాక్టర్ గారు నీకు ఇంజెక్షన్ ఇచ్చారు, నువ్వు నిద్రపో అని చెప్పి తనకి ఇక బెడ్షీట్ కప్పబోతూ ఉంటారు. ఏమో నాకేమీ అర్థం కావట్లేదు, విక్కీ ఇక్కడ ఉంటే ఎంత బాగుండేది అని అంటూ ఉంటుంది. ఇక పద్మావతి వెనకాల కిటికీ వైపు నుండి వీళ్ళిద్దరినీ గమనిస్తూ ఉంటుంది. అయ్యో బామ్మర్ది నీకు ఫోన్ చేశాడు కదా, నిన్ను నా దగ్గర సేఫ్గా ఉంచ ఉంచమని తను మరీ మరీ చెప్పాడు రానమ్మా, ఇప్పుడు నువ్వు ఇలా మారం చేస్తే ఎలా? నీ కడుపులో ఒక బాబో పాపో ఉన్నారు, వాళ్ళకు కూడా నువ్వు బాధ పెట్టకూడదు. కొన్ని రోజులు ఇక్కడ ఉండు, తర్వాత అన్నీ సర్దుకుంటాయి. బామ్మర్ది ఇండియాకి వచ్చాక హ్యాపీగా వెళ్ళిపోదాము, అలాగే నీ శ్రీమంతం చేసి హ్యాపీగా అత్తయ్యని బయటికి తీసుకొద్దాము అని అనగానే, ఇవన్నీ చెప్పడానికి మాత్రమే బాగున్నాయి, ఇప్పుడు ఉండాల్సింది నేను అని అంటుంది ఇక అరవింద. ఇక ఇదంతా వింటున్న పద్మావతికి బాధ అనిపిస్తుంది. రాక్షసుణ్ణి పెళ్లి చేసుకున్నారు వదిన, వాడు మీ జీవితంతో ఆడుకుంటున్నాడు, అందుకే ఈరోజు వాడికి గుణపాఠం చెప్తాను అని చెప్పి వెనకాలే నక్కి డోరు తెరవగానే లోపలికి వచ్చేస్తుంది పద్మావతి. మురళి బయట గడియ పెట్టకుండా బయటికి వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇక పద్మావతి అరవింద దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా అరవింద షాక్ అవుతుంది. పద్మావతి మీరా, మిమ్మల్ని చూసి అని చెప్పి కౌగిలించుకుంటుంది. వదినా సౌండ్ చేయొద్దు అని అంటుంది. ఎందుకు పద్మావతి అనగానే, వదినా మీరు ఇప్పుడు ఏమీ మాట్లాడద్దు, మనం ఇంటికి వెళ్తున్నాము, మీరు త్వరగా నాతో పాటు సౌండ్ లేకుండా రండి అని అంటుంది. ఎందుకు ఆయనకి చెప్తాము అనగానే ఆయన ఒప్పుకోరు వదినా, అందుకే అందుకే విక్రమాదిత్య మిమ్మల్ని దగ్గరుండి ఇంటికి తీసుకురమ్మన్నారు. ఇక అతి జాగ్రత్తగా ఉన్న మురళీ గారు మిమ్మల్ని ఇక్కడ ఉండమంటారు, అందుకే నేను ఆయనకి చెప్పకుండా మిమ్మల్ని తీసుకెళ్తున్నాను అనగానే, అవునా పద్మావతి ఇంటికొచ్చాక మాట్లాడదాము అని చెప్పి ఇక డోరు తెరవబోతూ ఉంటే, వదినా డోరు తెరవద్దు, డోరు క్లోజ్ చేసి వెనకాల నుండి వెళ్దాము అని చెప్పి అంటుంది. సరే పద్మావతి అని చెప్పి ఇక పద్మావతితో పాటు తను కూడా వెనక నుండి వస్తూ ఉంటుంది. మురళి అనుకుంటారు, ఈ రానమ్మతో నాకు చాలా ఇదిగా ఉంది, ఇంటికి వెళ్తాను అంటుంది, ఏం చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటారు. పద్మావతి వెనక వైపు నుండి తన స్కూటీని ఎక్కించుకొని అరవిందని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అరవిందని ఇంటికి తీసుకువచ్చిన పద్మావతి ముఖం ఆనందంతో కలకల్లాడిపోతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇక ఒక్కసారిగా పద్మావతి అరవిందను చూసి షాక్ అవుతారు. ఇల్లంతా ఒక్కసారిగా లైట్లు వేసేస్తారు. ఇక పరుగు పరుగున విక్రమాదిత్య వస్తూ ఉంటారు. అక్క అని చెప్పి, ఇదేంటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? విక్కీ నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? నువ్వు లండన్ నుండి నాకు ఫోన్ చేశావు కదా అని అడుగుతుంది. అక్క నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా అని చెప్పి అంటుంది. నాకేమవుతుంది విక్కీ, నువ్వు పద్మావతి ఉండగా నాకెవ్వరూ ఏమీ చేయలేరు, నువ్వు ఎక్కువగా భయపడుతున్నావు, అదే భయాన్ని మీ బావగారికి కూడా అంటించావు, నన్ను సీక్రెట్ ప్లేస్లో ఇక నువ్వు చెప్పినట్టే ఉంచారు, ఎంతైనా నా ప్రియమైన మరదలు కాబట్టి పద్మావతి నన్ను తీసుకుని వచ్చింది అని అంటుంది అరవింద. అందరూ ఇక అమ్మ అరవింద, పద్మావతి నిన్నే కాదు అలాగే విక్రమాదిత్యని కూడా కాపాడింది, తన ప్రాణాన్ని పణంగా పెట్టి విక్కీని కూడా కాపాడింది, నీకు తెలియదు కదా విక్కీ పద్మావతిని కిడ్నాప్ చేశారు, అందుకే నిన్ను కూడా కిడ్నాప్ చేస్తారని అల్లుడు గారు నిన్ను దాచారు అంతే. ఇంతకీ అల్లుడు గారు ఏంటి అనగానే నేను ఆ రూమ్లో లేనని ఇక అల్లుడు గారు టెన్షన్ పడుతూ ఉంటారు. విక్కీ పద్మావతి మీరు వచ్చేశారు, నేను కూడా వచ్చేశాను, ఇక మనకేమీ కాదు, రేపు శ్రీరామనవమి, మనం హ్యాపీగా పండగని సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటుంది అరవింద. ఇక అరవింద అమాయక మాటలకి ఇంట్లో వాళ్ళందరూ తన వైపు చూస్తూ ఉంటారు. ఇక పద్మావతి, వదినా మీరు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దివ్య టెన్షన్ పడుతూ, బావ ఏదో చేద్దామనుకుంటే అరవింద కూడా ఇంటికి వచ్చేసింది, ఇప్పుడు నేను ఇరుక్కుంటానో ఏంటో అని అనుకుంటుంది మనసులో దివ్య.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా శ్రీరామనవమి పండుగ కోసం చక్కగా రెడీ అయ్యి పట్టుబట్టలు కట్టుకుంటారు. ఇంతలో అరవిందకి మురళి ఫోన్ చేస్తారు. ఏంటండి నేను అక్కడ లేనని మీరు టెన్షన్ పడుతున్నారా? నేను ఇంట్లో ఉన్నాను, మీరు కూడా వచ్చేసేయండి, ఇక్కడ పండుగ ఏర్పాట్లు చేస్తున్నారు, పద్మావతి విక్కి కళ్యాణం చేయబోతున్నారు అని అంటుంది. ఇక అరవింద బ్రతికిపోయారు. ఇప్పుడు నేను అక్కడికి వస్తే నన్ను విక్కి చంపేస్తాడు, నేను తప్పించుకోవాలి. ఆ రానమ్మా వస్తాలే, మీరు పండుగ చేస్తూ ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు మురళి. ఇల్లంతా చక్కగా కలకల్లాడిపోతూ ఉంటుంది బంతిపూల తోరణాలతో, మామిడి తోరణాలతో. ఇక సీతారాముల కళ్యాణం ఇంట్లోనే జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక పద్మావతి మంచి పట్టుచీర కట్టుకొని, అలాగే విక్రమాదిత్య చక్కగా ట్రెడిషనల్లో ఇక రూమ్లో ఉంటారు. పద్మావతి అంతా రెడీ అయిపోయి వెనకాల థ్రెడ్స్ ఇబ్బంది పెడుతూ ఉంటే ఇక మురళి, ఏంటి పద్మావతి ఇలా నీకు సహాయం కావాలంటే నన్ను అడగచ్చు కదా, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అని అంటారు. చూడండి, మీరు ఏం చేయాలో ఏం చేయాలనుకుంటున్నారో నాకు తెలీదు అనగానే పద్మావతి, నువ్వు ఆడి శివంగివి, మా అక్కని తీసుకొచ్చావు, నన్ను తీసుకొచ్చావు, ఇక నీకు సేవలు చేయడమే నేను చేసే డ్యూటీ, అందుకే వెనకాల థ్రెడ్స్ కట్టాను అని అంటారు. సరే కింద చాలా పనుండాది, త్వరగా కళ్యాణం చెయ్యాలి అని అంటుంది. కళ్యాణం చేసే ముందు నాకు ఒక ముద్దు పెట్టాలి అని అంటారు. ఏంటి ముద్దు పెట్టాలా? నోనో అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ముద్దు కావాలి పద్మావతి అని అంటూ ఉంటారు. ఇక ముద్దు పెట్టబోతూ ఉంటే, సారు ఈరోజు సీతారాముల కళ్యాణం, అందుకే కళ్యాణం జరిగాక మనం ఏం చేయాలి అన్నది ఆలోచిద్దాము, ముందు కిందికి రండి అని చెప్పి పద్మావతి ఇక కిందికి సిగ్గుపడుతూ పరుగు పరుగున వస్తుంది. ఇక మురళి కూడా తన వెంటే వస్తూ ఉంటారు. ఇద్దరిని అందరూ హ్యాపీగా చూస్తారు. ఇక పంతులు గారు వచ్చి ఇంట్లోనే విగ్రహాలను పెట్టి ఇక సీతారాముల కళ్యాణాన్ని పద్మావతి విక్రమాదిత్యతో జరిపిస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.